పబ్లిక్ అందరికీ శరణార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇవాళ బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటంక వార్తలకు పోదాం. పెళ్లి చేసుకొని పరారు, ఆస్తి మొత్తం చోరు. మహిళలను అవమానపరిస్తే ఊకం, పంకపాటోళ్ళ భరతం పడతాం. చర్చలు తెరపాల్సిందే, మీ పాలన బాగుందో మా పాలన బాగుందో తేల్చాల్సిందే. పౌర సరఫరాల స్కామ్ బయట పెట్టి తీరుతాం. చర్చలు జరపాల్సిందే, మీరా మేమాని తేల్చాల్సిందే. చర్చలంటే మీరేదో నక్సలైట్లవి సర్కారోళ్ళవి అనుకునేరు. కాదు కాదు సుమా, అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి. అవునల్లా, మొన్న ముఖ్యమంత్రి సార్ అన్నదే ఇప్పుడు గాదాని మీదనే నడుస్తున్నదిగా రాజకీయం. ఒకరి మాటకొకరు వరుస పెట్టార్చుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీని. ఇగో ఇట్లా చర్చలు జరుపుదామని చెప్పి సోషల్ మీడియాలలోనే చర్చలు జరుపుతున్నారు. చూడరు ఓ పారి.
మా పద్దెనిమిది నెలల పాలన పైన మేము చర్చకు సిద్ధమని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ ఊరికే మాట్లాడుతుండే కదా, గుడికాన్నైనా బడికాన్నైనా ఏనైనా సరే చర్చ పెట్టుర్రి మాట్లాడదామని చెప్పేసి అవో గా మాట లడుక్కున పట్టుకున్నాడు మన కేటీఆర్ సారు. ఇక పట్టుకొని మేము ఎనిమిది తారీఖు నాడు ప్రెస్ క్లబ్కి వస్తాం రా, ఆనే చర్చ పెడదామని చెప్పేసి చర్చ పెట్టి ఆడ కుర్చీ కూడా పెట్టిర్రు, సార్ వస్తాడేమో కూర్చుంటే మాట్లాడదామని. కానీ ఈడ సార్ రాలేదు. ఇక రాకపోయేసరికి గిట్లా అనుకొచ్చిండు కేటీఆర్ సారు.
నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఒకవేళ ఎందుకంటే నీకు మాట మీద నిలబడే అలవాటు లేదు కాబట్టి, నువ్వు మాట తప్పుతావని తెలుసు కాబట్టి, నీకు జూలై ఎనిమిది నాడు పదకొండు గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం. ప్రెస్ మిత్రుల సాక్షిగా, ఒక న్యూట్రల్ వెన్యూ మీద, రాష్ట్రంలో మీడియా సాక్షిగా, రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసిండ్రో రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలోని యువతకు పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో, పద్దెనిమిది నెలల నీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని ముఖ్యమంత్రి గారు సవాలు విసిరితే స్వీకరించి నేను వస్తా అని చెప్పిన. వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి, పోనీ ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరపున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో, ఒక వ్యవసాయ మంత్రినో, లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నా. కానీ ఇవాళ తేలిపోయింది, రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదు అనేది మాత్రం ఖరాఖండిగా తేలిపోయింది.
ఇల్లు చర్చ చేస్తానికి లేరు, రచ్చ చేస్తానికి ఉన్నారు. మేము చర్చకు రావాలంటే వచ్చినాం, డెబ్బై రెండు గంటల టైం కూడా ఇచ్చినాం, ఇప్పటికీ జాడలేరు పత్తలేకపాయే. మీకు మేము అవసరం లేదు, చిన్న చిన్న పోస్టులు పెడితేనే మా పురగాలను తీసుకుపోయి అరెస్టులు చేపిస్తున్నావు. మా ఎమ్మెల్యేలు దాలు, మా మాజీలు అందరు దాలు, మా గెలిచిన ఎమ్మెల్యేలు దాలు. అయినా నేను వచ్చిన పేరు తీసినావు కాబట్టి అంటే ఈ ఇటుకెళ్ళి ఎమ్మటే మన భువనగిరి ఎంపీ శ్యామల సార్ అందుకున్నాడు. నువ్వు కాదు సారు, మీ డాడీని రమ్మను, ప్రతిపక్ష హోదా ఆయనకున్నది, నువ్వు జస్ట్ కేవలం ఎమ్మెల్యేవే, అంతవరకే ఉండని చెప్పేసి అట్లా మాట్లాడుకొచ్చిండు.
నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేవు, ముఖ్యమంత్రిని సవాల్ చేసే అధికారం నీకు లేదు. నువ్వు వర్కింగో నాన్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే నీ పార్టీకి, ప్రభుత్వానికి కాదు. ప్రభుత్వానికి అధికారము, ప్రభుత్వంలో అపోజిషన్ లీడర్ అనే వ్యక్తికే అధికారం ఉంటుంది. ముఖ్యమంత్రి అనే వ్యక్తిని సవాల్ చేయడానికైనా ఏదైనా ప్రజలకు చెప్పడానికైనా ఆ ధైర్యం లేని మీ నాయన బయటికే వస్తలేడు. నువ్వు ఆయన తరపున వకాలత్ పుట్టించుకోనికి వస్తే ఎవడు పట్టించుకుంటాడు నిన్ను? కాబట్టి దయచేసి కన్స్ట్రక్టివ్ లీడర్గా బిల్డప్గా కేటీఆర్, ఇమ్మెచ్యూర్ లీడర్గా కాదు, కన్స్ట్రక్టివ్ లీడర్గా. ఈరోజు జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇల్లులు సరి అయిన లబ్ధిదారులకు వస్తున్నాయా లేదా, సన్న బియ్యము ప్రజలు తింటుర్రా లేదా, క్వాలిటీ సన్న బియ్యం వస్తుందా లేదన్న ఏదన్నా గుడిసెల పోయి సన్న బియ్యం తినొచ్చినావా కేటీఆర్? మరి ఇదే ప్రజలు నిన్ను కూడా పదేళ్ళు అధికారంలో పెట్టిరు కదా, వారికి వచ్చే పథకాలను నువ్వు చెక్ చేయాల్సిన అవసరం ఉండే కదా. నీకు ఇరవై నాలుగు గంటలు అపోజిషన్ చేయాలన్న ఉత్సాహమే తప్ప జరుగుతున్న ప్రజాపాలనలా అది ఎవరిదన్నా కానీ ప్రభుత్వం అనేది ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రభుత్వంలో జరిగే ప్రతి పథకం ప్రజలకు అందాలి. అది బీఆర్ఎస్ వాళ్ళకైనా అందుతాయి, బీజేపీ వాళ్ళకైనా అందుతాయి, కాంగ్రెస్ వాళ్ళకైనా అందుతాయి. మరి నీ కార్యకర్తలను పోయి అడగాలి కదా.
లేకుంటే నువ్వు ఇందిరమ్మ ఇల్లు మంచిగా లేదంటావా, సన్న బియ్యం మంచిగా లేదంటావా, ఏది లేదంటావు చెప్పు. మీకు అందరికీ డౌట్ రావచ్చు, చర్చ పెట్టాలంటే అసెంబ్లీ ఉంది కదా, గిడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లు ఎందుకంటే గదిని కూడా సమాధానాలు తీసుకొచ్చిండు మన కేటీఆర్ సారు.
పిల్లలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే గడగడలాడుతున్నావు, నీ కేసీఆర్ కావన్నా? చిన్న పిల్లలు, కాలేజీలో చదువుకునే పిల్లలు చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు. నీకు కేసీఆర్ కావన్నా? నీ లెవెల్కు మేము చాలు, నీ లెవెల్కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మాకు ఎవ్వరితోని చర్చ చేసే ధైర్యం లేదు. స్పీకర్ గారిని అడ్డం పెట్టుకొని మైక్ కట్ చేసుకుంటా అసెంబ్లీలే టైం పాస్ చేస్తా అంటే అది కూడా ప్రజలు చూ.
ఏమన్నా అంటే స్పీకర్ను పట్టుకొని మైకులు కడి చేపిస్తున్నావు, చర్చ పెడదామంటే ఇదంతా కూడా పబ్లిక్ చూస్తున్నారు అనక రావచ్చిండు. ఇక చూడాలి మరి వీళ్ళు చర్చ పెడతారో పెట్టరో, కానీ ఈ చర్చ పేరు మీద అయితే రాజకీయం బాగానే ముదురుతుందిలా.
ఓర్ని ఈ నడమ పెండ్లంటే మొత్తం బిజినెస్ అయిపోయింది కదా. పెండ్లి పేరు చెప్పుడు, పైసలు దండుకొనుడు ఈ నడుమ బాగా ఫ్యాషన్ అయిపోయింది పోరి. ఇన్నొద్దులు మ్యారేజ్ బ్యూరోలు మోసం చేస్తే చూసినాం, కానీ ఇప్పుడు ఆడోళ్ళు అట్లనే తయారయ్యారు, మొగోళ్ళు అట్లనే తయారయ్యారు. ఇగో నేను చెప్పబోయే ముచ్చట కూడా అదే ఇనూరి ఓ పారి.
యోగ్యుడు అక్కకు మూతికి కర్రే బట్ట పెట్టుకొని మైకులు ఉన్నాయి కదా, ఏదో చెప్తుందా టిన్నురి ముందుగాల, తర్వాత నేను చెప్తా. కానీ
వాళ్ళు తోడుకొని వచ్చి అన్నాక నేను వాళ్ళు అడిగితే నీకు పెళ్ళ బిడ్డలు ఉండారంటే వాళ్ళు లేదు అని చెప్పి, నాకు బిడ్డలు ఉన్నారంటే లేదండ్రి. నాకు సరే అని చెప్పి డెత్ సర్టిఫికేట్ కావాలని దానికి తెచ్చిచ్చారు నాకే. నాకు సరే దాన్ని చూసి నాకు నేను మా వాళ్ళకంతా చెప్పి పెళ్లి చేసుకుంటున్నాను. అదే గుట్టల్లి బంగారు తిరుపతి గుట్టల్లిలో జరిగింది. అదే అన్నక్క రెండేళ్ళు బాగానే ఉంటున్నా అన్నాక నాకు వీళ్ళ గురించి తెలిసింది. అదే పెండ్లా ఉంది బిడ్డ ఉంది అని తెలిసా అన్నాక నేను రాణించుకోలేదు. డిసెంబర్లో పోయినాడు. అదే ఆర్బీని ఇంకా డబ్బులు వస్తుంది నేను ఇస్తాను డబ్బులు అడిగిరి నాకు నేను ఇస్తే లెటర్ చూపించారు నాకే. సరే అని చెప్పి నన్ను నమ్మి వాళ్ళు డబ్బులు ఇచ్చినారా. వాళ్ళకి పదహైదు కోట్లన్నా అంగుళ్ళు ఉండనా, అది బాడిగ వస్తా ఉంటే దాన్ని అమ్మి ఆ డబ్బులు ఇచ్చిందన్న. ఎల్ఐసిలో డబ్బులు వచ్చారు అవంతా ఇచ్చిందన్న. ఎస్పీ సార్ దగ్గరికి వస్తుందన్నా, నాకు న్యాయం కావాలని వచ్చినాను.
ఆ ఇన్నారు కదా, ఈ అక్కది చిత్తూరు జిల్లా రాయపేట అంట. అయితే మొదట్లోనే పెళ్ళి అయిందట. పెళ్ళి అయిన కొడుకే పెనిమిటి పోయిందట. అట ఇంకా సీరే ఒక కొడుకు పుడితే ఆ కొడుకు కూడా కాలం చేస్తే ఇక ఎంతకాలం ఒంటరిగా ఉండాలి అని చెప్పేసి ఓ బోకర్ గాని పట్టుకొని, అయ్యా ఎవరైనా మంచి పిల్లగాడు ఉంటే చూసిపెట్టు, పెళ్లి చేసుకుందాం, ఎంతకాలం ఒంటరిగా ఉండాలి, ఆ తోడుకు తోడు ఉంటుంది అని చెప్తే ఇక ఆయన మంచి మూతవారే ఉన్నట్టుండు. ఓ నేను తీసుకొని వచ్చిండట. దగ్గర దగ్గర నలభై ఉంటాయట. ఆయన శివప్రసాద్ ఆయన పేరు. ఇక ఆయన కూడా మంచిగానే మోసకాడు ఉన్నట్టున్నాడు. మా ఆమె కరోనాలో కాలం చేసింది. కరోనా వచ్చినప్పుడు ఒంటరినే ఉన్నా, నాకు పిల్లలు కూడా లేరా అని చెప్పేసి నా అమ్మ పలికితే ఇక పోనీతి ఇక తోడుకు తోడు అని చెప్పేసి పెళ్లి చేసుకున్నారట. పెళ్లి చేసుకున్న కాంచి మొదలు ఇక పెళ్లి చేసుకుంది ఈమె మీద కాదు, ఆమె ఆస్తి మీద కన్నేసిందట. ఈ ఎక్కడిది ఆస్తిని పోతం పెట్టుడు స్టార్ట్ చేసిండట. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్ల దాకా ఆస్తి కాజేసిండట. ఈమె నమ్మి మొత్తం అప్పచెప్పేసరికి ఆడు ఉన్నదంతా దోషిండు, అవతల పడ్డాడు. అబ్బా మోసపోతీనా అని చెప్పేసి ఇగో ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి, అయ్యా సారు నేను మోసపోయినా, ఎట్లన్నా చేసి నాకు న్యాయం చేసిరు, బడివేగాడు ఆ పెళ్ళి అన్నాడు, ఉన్న ఆస్తిని అంత ఎత్తుకొని పోయిండు సార్ అని చెప్పేసి ఇగో ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి నాకు న్యాయం కావాలంటుంది. చూసిన ఆరుల్లో ఎట్లా తయారైనాయో. ఒకప్పుడు పెళ్ళి అంటే జీవితాంతం కలిసి ఉండటానికి చేసుకునేది, ఇప్పుడు ఆస్తుల కోసం పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. పో పెళ్లి చేసుకున్నాడు చూడు, మళ్ళా మీదికెళ్ళి మోసం చేసుడు చూడు. ఈ ఇంతకంటే పెద్ద మోసం ఏంటంటే నా భార్య కాలం చేసింది కరోనాలా అని చెప్పేసి బతుకుండా భార్యను కాలం చేసిందని చెప్పేసి ఆస్తి కొట్టేసిందంటే ఎంత కంగారు గాడు కావచ్చు వీడు. ఓ పోలీసార్లు ఆడు ఇంకెంతమందికి టోకర్లు ఎత్తారో జరా అన్ని ఎమ్మటే దొరకబట్టి ఏందో చూసుకోరి కథ.
వైసీపీ ప్రభుత్వం ఆడోళ్ళ గురించి ఏమనుకుంటున్నారో మొత్తం చిన్నతనం చేసి మాట్లాడుతున్నారు కదా. ఈ ముచ్చట మీదనే రాష్ట్రం అంతా అగ్గి మీద గుగ్గిలమవుతురు. మహిళలు మీకు ఎట్లా కనబడుతున్నారు? అసలు మీకు ఆడళ్ళ గురించి ఏమనుకుంటున్నారు? మీ ఆడళ్లను అగౌరవపరచాలని ఏమన్నా మేనిఫెస్టోలో రాసుకున్నారా ఏంది అని పొట్టు పొట్టు అరుచుకుంటున్నారు పంక పార్టోళ్లను. చూడరు మీరు కూడా.
ఊరిని ఊరిని పంక పనోళ్ళు ఇంత పని చేస్తున్నారు అయ్యింది. ఆడోళ్ళని అగౌరవపరచందే అలా పార్టీ ముందుకు వెళ్తట్లేదు కదా. మేనిఫెస్టోలో కూడా రాసుకున్నారు అటు ఇట్లా చేద్దామని. మొన్న ఎమ్మెల్యే ఇట్లనే చేసిండా? ఇవాళ రేపు మహిళలు అంతా పని చేయాలి, మహిళలంతా సమానం అని చెప్పేసి అన్ని రంగాలలో ముందుకు వస్తుంటే ఇగో మాలాంటి వాళ్ళు కొంతమంది రాజకీయాలలో కొత్తనేమో ఇక మీతో అంతా తిట్టుడు తిట్టుడు కార్యక్రమం పెట్టుకోవట్టే. వచ్చేదే కొంత కొంతమంది ఇక వాళ్ళని కూడా గిట్లా వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తే ఇక ఎవరొస్తారు చెప్పు పార్టీలకు, రాజకీయాలకు? ఆ కేంద్రం రాష్ట్రం అన్ని అన్ని పార్టీలేమో మహిళలకు పెద్దపీట వేస్తాం, మహిళలు అన్ని రంగాలలో ముందుకు తీసుకొస్తామని మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళను మాత్రం మహిళల్ని తిట్టుడే పనిగా పెట్టుకున్నారంటుంది Byreddy Sabari madam.
Y C P party మాత్రము స్త్రీని పరచందే మా పార్టీయే లేదు అనే తీరులో ముందుకు వెళుతుంది. బహుశా వారి మేనిఫెస్టోలో కూడా స్త్రీ మన రాష్ట్రంలో ఉన్న మహిళలని, స్త్రీలను కించపరచండి, అగౌరవపరచండి అని వారి మేనిఫెస్టోలో ఉంది అని అనుకుంటున్నాను. ఎంతో పొలిటికల్ హిస్టరీ ఉన్న ఒక వైసీపీ నాయకుడు చెల్లి వరుస అయిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని ఎంతో దారుణంగా మాట్లాడిన సంఘటన మనం చూసాం. అంత నీచంగా మాట్లాడడం యావత్ సమాజం ఖండిస్తుంది. ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. మాలాంటి మహిళలు ఈరోజు రాజకీయాల్లో వచ్చారు అంటే అది ఒకరితో తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంటే గమ్మున ఉండడానికో కాదు మేము ఈరోజు రాజకీయాల్లోకి వచ్చింది. విలువలతో కూడిన రాజకీయం చేయడానికి ఈరోజు మేము ముందుకొచ్చాం. ఈనాడు అధికారం లేనప్పుడు, ఉన్నప్పుడు, లేనప్పుడు ఒకే తీరులో ముందుకు వెళ్తున్నారు. అనగనగా ఒక స్కూల్ ఉంది. ఆ స్కూలు పేరు రప్ప రప్ప స్కూల్. దాంట్లో గురువు వచ్చేసి జగన్మోహన్ గారు. నేను రెడ్డి అని పిలవను.
మేము విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అనుకుంటున్నాం. గిలి గిట్ల చేస్తే మేము ఏడ ముందుకెళ్ళాలి? ఇక ఓ స్కూల్ ఉంది, ఆ స్కూల్ పేరు రప్పా రప్ప. దాంట్లో సార్ ఎవరంటే ఇగో మాజీ సీఎం ఉన్నాడు కదా మన జగనాల్ సారు, గాయనేనంట. మొత్తం రాష్ట్రంలో రప్పా రప్ప రాజకీయం నేర్పుతున్నా అనేది మేడం మాట. ఇక చూడాలి ఈ ముచ్చటిన్న పంక పార్టీ వాళ్ళు ఏ పార్టీ రియాక్ట్ అవుతారో మరి. ఇక మళ్ళీ ఎవరన్నా పంక పార్టీ వాళ్ళు మాట్లాడితే మళ్ళా మాట్లాడుకుందాం, కానీ ఇప్పటికైతే గింతేనుల్లా.
రేషన్ కార్డు మీద కూపన్ బియ్యం ఇస్తారు కదా, అయితే ఇంట్లో ఏమన్నా అవినీతి జరిగితే డీలర్లు లేకపోతే ఒకరి దగ్గర ఇంకొకరిని అమ్మేటోళ్ళు ఉంటారు. గిదే అవినీతి అనుకుంటాం, కానీ సర్కారోళ్ళు కూడా అవినీతి చేస్తున్నారంట. ఇగో ఈ మాట నేనన్నట్లే బీఆర్ఎస్ పార్టీలు అంటున్నారు. దీన్ని ఎంక్వైరీ జరగాల్సిందే, లేదంటే ఎంతవరకైనా పురుసత్తే అంటున్నారు. చూడుర్రి ఓ పారి.
ఓర్ని ఓర్ని రేషన్ షాపులలో రేషన్ డీలర్లు అక్రమాలు చేసుడే చూసినాం, కానీ ఇవాళ రేపు సర్కారు వాళ్ళు కూడా అక్రమాలు చేస్తున్నారు అన్న వాటిండు మన గంగుల కమలాకర్ అన్న. ముందుగాల ఏం చెప్తున్నాడో ఇనుర్రి.
కేంద్రంకి వెళ్ళి ఈడీకి ఫస్ట్ కంప్లైంట్ చేస్తాం, దాని తర్వాత సిబిఐకి కంప్లైంట్ ఇస్తాం, అక్కడే అక్కడే సెంట్రల్ విజిలెన్స్ కూడా కంప్లైంట్ చేస్తాం. ముఖ్యంగా first time director of revenue intelligence D R I కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ మండే నాడు పోయి కంప్లైంట్ చేసి దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని ఈ అవినీతిని ఆపమని చెప్తాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఏసీబీకి, విజిలెన్స్కు, సిబిఐకి, ఈడీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము అప్లై చేయడం జరుగుతుంది. ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఎలా మనీ ఏ ఏ కంపెనీ నుంచి ఎలా ట్రాన్స్ఫర్ అయింది అవన్నీ కూడా డాక్యుమెంట్స్, కానీ ప్రభుత్వానికి జమ కాకుండా దళారులకు జమ అయిపోయింది. కాబట్టి ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ పాల్గొన్నారు. కాబట్టి డెఫినెట్గా ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపెట్టినా పట్టించుకోలేదు, అసెంబ్లీలో ఉన్న చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు సెంట్రల్ను మేము అప్రోచ్ అవుతున్నాం. హైకోర్టులో మేము పిల్లేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది, ఇది వేల కుండ్ల కుంభకోణంలో పంచుకుంటుర్రు, దీన్ని ఈ కుంభకోణం అరికట్టండి, ఈ తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది. హైకోర్టులో ఇప్పటికి పదిహేను సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం, పదిహేను సార్లు ఇప్పటికీ వాయిదా అడుగుతూ వచ్చింది. ఎందుకోసం మీరు పదిహేను సార్లు ఎక్స్టెండ్ తీసుకున్నారు, ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం చెప్పే అవకాశం లేదు కాబట్టి.
అయితే రేషన్ షాపు టెండర్లు అయితే తొంభై రోజుల గవర్నమెంట్కు పైసలు కట్టాలట. అట్లా చేయకపోతే గవర్నమెంట్కు పైసలు కట్టకపోతే సభ్యత్వం రద్దు చేస్తారు అన్నట్టు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వందల ఐదు రోజులు నడుతున్నా కూడా ఇంకా టెండర్ అయితే కంప్లీట్ కాలేదట. ఇక గన్లకెళ్ళి ఏడు వందల యాభై కోట్లు స్వాహా వేసేసిరట. అవో గందుకోసమని ఢిల్లీ పోయి కేంద్రంలో ఉన్నాయి కదా, ఈడీ కంప్లైంట్ చేస్తాం, సిబిఐ కంప్లైంట్ చేస్తాం, సెంట్రల్ విజిలెన్స్ కంప్లైంట్ చేద్దాం, ఫుడ్ కార్పొరేషన్ ఇండియా కంప్లైంట్ చేస్తామని చెప్పేసి అనబట్టిండు మన గంగుల కమలాకర్ సార్ అన్న. ఇగో కోర్టులో కూడా పిల్ దాఖలాలు చేసిర్రట. ఇక గందుకోసమని పదిహేను సార్ల వాయిదా అడిగిర్రట. ఏ తప్పు ఏంది, వాయిదాలు ఎందుకు అడిగిర్రు అని చెప్పేసి సారు క్వశ్చను. అగో ఇంకోసారి ఏం మాట్లాడుతున్నాడు ఇనుర్రి పెద్దిరెడ్డి సారు.
బీజేపీ హస్తం ఇందులో లేకుంటే, ముఖ్యమంత్రి మధ్యలో బీజేపీ పార్టీ మధ్యలో సంబంధమే లేకుంటే, ఇవాళ ఎలాంటి ఎవిడెన్స్ లేనటువంటి ఒక ఫాల్త్ ఫార్స్ కేసు మా కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి ఏసీబీ అధికారులు మరి మీ ఎదురుగున్న సివిల్ సప్లై భవన్లో ఇన్ని వందల ఖాతాల్లో అక్రమాలు జరుగుతున్నాయి కదా, బాగా చెప్తా అకౌంట్ టు అకౌంట్ జరుగుతుంది కదా, మరి మీరు ఎందుకు ఏసీబీ వాళ్ళు రైడ్ చేయట్లేదు? ఎందుకు ఏసీబీ వాళ్ళు సివిల్ సప్లై భవన్ రైడ్ చేయడమో, బిడ్డర్స్ యొక్క ఆఫీసులు రైడ్ చేయడమో, వాళ్ళ అకౌంట్ సీజ్ చేయడమో మీరు చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఎవిడెన్సెస్ దొరుకు కదా, ఎందుకు పోవటం లేదు అంటే మీకు రేవంత్ రెడ్డి అనుమతి లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఎఫ్సిఐ కన్సల్టేటివ్ కమిటీ చైర్పర్సన్గా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ గారిని కేంద్ర ప్రభుత్వం నియమించింది ఈ మధ్యలో. మరి మీరేం చేస్తున్నారు డీకే అరుణ గారు? ఇప్పటిదాకా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వాళ్ళు ఎప్పుడో ఇన్వాల్వ్ అయ్యిండ్రు, బీజేపీ పార్టీ ఇన్వాల్వ్ అయింది. బీజేపీ పార్టీ దాని మీద అసలే మాట్లాడదు. బీజేపీ పార్టీ కొల్లుడైపోయింది కాంగ్రెస్ తోటి సివిల్ సప్లై ధాన్యం టెండర్ల కుంభకోణంలో. ఇది సత్యం, ఇది వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుకుంటున్నారు. కానీ డీకే అరుణ గారు, మీరు మీ సంబంధిత సమీక్షించే బాధ్యత మీకు మీకున్నది. మీరు ఒక్కసారి కూడా దీని మీద ఎందుకు మాట్లాడతలేరో డీకే అరుణ గారు కూడా మరి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అరే మేము గింతగానం చెప్తున్నా కూడా ఎస్ఎఫ్ఐ చైర్పర్సన్ డీకే అరుణ కూడా సపోర్ట్ చేస్తలేదు అంటే కాంగ్రెస్ వాళ్ళు తర్వాత బీజేపీ వాళ్ళు ఒకటే అనబట్టిండు సారు. చూసినారుల్లా ఇన్నొద్దులు డీలర్లు తర్వాత డీలర్ల నుంచి కొనుక్కపోయి వేరే దిక్కు అమ్ముకున్నాడు. ఇట్లా చూసినా కానీ రేషన్ షాపులల్లో ఇవాళ రేపు సర్కారు వాళ్ళు కూడా దోపిడీ చేస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అయితే గట్టిగానే ఆరోపిస్తున్నారు. మరి చూడాలిగా దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకొస్తారో.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన, అవి కూడా చూసేది.
సినిమాలలో ఓ డైలాగ్ ఉంటుంది కదా, పులిని దూరం నుంచి చూడాలనుకో చూసుకో, దగ్గరకు పోయి ఫోటో దిగాలనుకో కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు ట్రై చేయి, కానీ పులితో ఆట ఆడుకోవాలంటే మాత్రం వేట ఆడుతుందనే డైలాగ్ ఉంటుంది కదా. అవో గట్లనే అయింది ఆస్ట్రేలియాలో ఉన్న ఓ జూలా. ఇగో మహిళ అడిగి పోయిందట, పోయి ఇక మాంసం వేయాలి కదా సింహమాయే. ఇక మాంసం వేసే క్రమంలో ఆ చేయిని అట్నే అందుకుందట. పాపం అగో చూడురి ఎట్లా నెట్టుకపోతున్నారు బెడ్ మీద వండబెట్టుకొని. చేయిని అట్నే లట్టుకుంటే అందుకుంటే ఇక పాపం చేయి చుట్టూ రక్తం, చేయిని అంతా రక్తం కారుతుంటే ఎమ్మటే డాక్టర్లు వచ్చి దవాఖానకు తీసుకొని పోయిర్రు. ఎంతైనా పులి పులే చూడురి పాపం, తనకు తిండి పెడదామంటారుకే తన చేయినే కొరకాలనుకుంటుంది. అంటే జంతువులు అట్నే ఉంటాయి అనుకోర్రి, కానీ మనమే జాగ్రత్త పడాలి, ఎందుకంటే అది పులి కాబట్టి. దగ్గర దగ్గర యాభై ఏళ్ళ దాకా ఉంటుందట. ఇక ఈ ముచ్చటరికైనా కాంచి నెటిజనాలు అయితే బగ్గ రాసుకొస్తున్నారు పాపం అని చెప్పేసి. వారెవ్వా ఈ ముచ్చట తెలితే పిల్లలా పిడుగులా అంటారు పోన్రి. అగో ఎట్లా పట్టుకొత్తురు చూడు, ఏందో అర్థమై ఉంటది కదా. చచ్చిపోయింది అనుకునే రాయంత కొండ సిల్వ బతికే ఉన్నది, మొత్తం బుడ్డ పొరగాలే. అబ్బా గింత భయం లేకుండా ఎట్లా పట్టుకొత్తురు చూడు, పాము అనే భయం కూడా లేదు ఈ యూపీలో ఉన్న బులంద్ షహర్లో ఉన్న పిల్లలకు. అగో పాముని ఎట్లా పట్టుకొత్తురు చూడు, పట్టుకొచ్చి మూడు కిలోమీటర్ల దూరం ఆడ అడవి ఉంటది కదా, ఇక అడవిలో వేసిపోయిరట చూడురి వాళ్ళు. అబ్బా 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 మొత్తం బుడ్డ బుడ్డ పోరగాళ్ళు. అబ్బా పాము చూడురి ఎంత పెద్దగా ఉంది అది కొండ సిలువ. అగో అది పూలదండ లెక్క తీసుకొని పోతున్నారు. అది ఏమనుకుంటారా నాయన, మింగిందంటే ఒక్కొక్కని వరుస పెట్టినా అందరినీ కథం పట్టిస్తుంది. కానీ గింతమంది పిల్లలు కూడి ఒక మూగజీవిని ఇట్లా తీసుకెళ్ళి అడవిలా ఏమనుకుంటూ వదిలేసిర్రు చూడురి. అది చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అందుకే దేవుళ్ళతో సమానం అంటారు. ఒక జీవి ప్రాణాన్ని అర్థం చేసుకొని మరి అలా నాడు ఇచ్చిపెట్టి వచ్చిరంటే ఈ పిల్లగాళ్ళను తారి వీయకుంటే ఎట్లుంటారు ఎప్పుడుగా. దీన్ని చూసిన పబ్లిక్ అయితే అబ్బా అబ్బా వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు అనవచ్చిర్రు కొంతమంది ఏమో. అబ్బా ఈ వయసులో గింత ధైర్య సాహసాలు చేస్తురంటే రేపు రేపు బాగానే దేశాన్ని ఉద్ధరిస్తారని చెప్పేసి ఇంకొందరు నెటిజన్లు కామెంట్లలో రాసుకొస్తున్నారయ్యా. ఇక చూడాలి.
పెద్దగా అయినాక ఏమవుతారో ఏం చేస్తారో కానీ ఇప్పటికైతే శభాష్ అనిపించుకున్నారు ఈ పిల్లగాళ్ళు. ఊరిని ఊరిని గీనెందుడిరి ఎట్లా పడుతుర్రో. అగో జాలేసి ఓలేసి ఓలల పట్టిర్రు, బాగానే కొడుతుర్రు. ఊరిని ఏం కావచ్చు, అంతగానం పబ్లిక్ వచ్చి కొడుతున్నారు. ఇంతకైనా పిచ్చోన్ లెక్కున్నాడు, రోడ్ల మీద తిరిగేటోన్ లెక్కున్నాడు. వీళ్ళు గింతగానం పగబట్టి మరి వలలేసి ఎందుకు పడుతుర్రు అంటారా? ఇగో ఇది తిరుపతిలా కపిల్ తీర్థం కాడ ఆయన ముచ్చట. ఇగో ఈయన ఉన్నాడు కదా, అంత సైకు సైకు చేస్తున్నట, కత్తులు పట్టుకొని కర్రల్ని పట్టుకొని ముగ్గురు మీద దాడి చేస్తే పాపం ఈ దాడిలా శేఖర్ అంట ఆయన యాభై ఐదేళ్ళ దాకా ఉంటాడట, ఆయన జీవి పోయిందట. సుబ్రహ్మణ్యం ఇంకొక కల్పన అంటే ఆమెకి ఇద్దరికి గాయాలైతే గంట సేపు పోలీసు వాళ్ళు కష్టపడ్డా, ఇంకా చుట్టూ లోకల్ ఉన్న అబ్బాయిలు కష్టపడ్డా ఈయనను పట్టుకోలేకపోయారట. ఇక అటు చూసి ఇటు చూసి అగో చేతుల చూడు ఎట్లున్నాయి కత్తులు, ఎట్లున్నాయి కట్టెలు, ఈ సైకోబాడికి ఎక్కడ దొరికిండో ఏమో కానీ పానం తీసే కదా అని చెప్పేసి నేను ఎట్లయినా పట్టుకోవాలని చెప్పేసి ఆఖరికి ఇగో ఈ జాలేసిరు ఓలేసిరు వలల చేపలు చిక్కినట్టు చిక్కంగానే ఇక అరుచుకుంటారు చూడు పాపం. ఈ సైకోగాడు ఏ వాటికి పానం బాయే. ఇద్దరు పానాలతో కొట్టుమిట్టాడుతుండే. ఇక పోలీసు వాళ్ళు వచ్చి వెంటనే వేసుకొని పోయిర్రు. ఈడు తమిళనాడు అక్కడ ప్రాంతానికి చెందినోడట. ఇక ఎట్లయితే అట్లా సార్లు వీనైతే బయటికి వెళ్ళనీయకూర్రి, మళ్ళీ వీడు బయటికి వెళ్ళి ఇంకెవరికన్నా ఇంకేమన్నా అయితే మళ్ళా ఇబ్బంది అవుతుంది అనవచ్చుడికి ముచ్చటరికైన పబ్లిక్. వరవ్వా గిడ గీ మేడం చూడురి పోలీస్ డ్రెస్ వేసుకొని అగో ఆడేమో పడుతుంది కదా. అబ్బబ్బబ్బా పాము చూడు ఎంత పెద్దగా ఉంది, వాయబ్బో వాయబ్బో, పద్దెనిమిది అడుగుల కింగ్ కోబ్రానట. అగో మేడం డ్రెస్సులనే ఉన్నా ఆడ నీళ్లున్నా కూడా ఇంత భయం లేకుండా కూడా ఎట్లా పడుతుంది చూడు పాము. అగో తప్పించుకోపోబట్టి ఎంతకు దూరతలేదు అందులకు. అగో దూరాలని చెప్పేసి అటు పెట్టి ఇటు పెట్టి ఏం చేసినా కూడా అందులోకి దూరతలేదు. ఆఖరికి పట్టనే పట్టిందిగా. వామ్మ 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 తక్కువ పెద్దగా లేదు చూడు రీ పాము. అగో మేడం మీదకే వస్తుందిగా. అగో లాస్ట్కు బయటికి గుంజుకొచ్చిర్రు. ఇక ఎంతకు పోతలేదు పాము. వరిని జర ఓరాదు. అరే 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 ఎంత తిప్పల పెట్టబట్టే. అబ్బా అబ్బా మేడం ధైర్యానికి అయితే అబ్బా హ్యాట్సప్ చెప్పాలి పొండ్రి. అంత పెద్ద పామును కూడా ఇంత భయం లేకుండా ఎంత అవలీలగా పడుతున్నదో చూడుర్రి.
అబ్బబ్బా వీడియో తీసేటోళ్ళు కూడా భలే తీసిరు పో. ఆ పటనే పట్టింది పోరి. ఏ ఇక అందులో మేడం ఇక రైట్ అలా పడ్డది ఇక. అంతే అలా మొత్తం పోయిందంటే కథమే ఇక దాని పని. కానీ ఇగో ఇంతకీ ముచ్చట ఏడైందంటారా? కేరళ తిరువనంతపురంలోని పెప్పరలోని ఓ నివాస ప్రాంతాలకు ఈ పాము వచ్చిందట. ఇక అక్కడ ఉన్న పబ్లిక్ అంతా వెంటనే అమ్మో గింత పెద్ద పాము అని చెప్పేసి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగానే ఎమ్మటే ఆడి కురుకొచ్చి పర్దుపల్లి రేంజ్లో forest beat officer Roshini madam ఇగో ఎట్లా పట్టింది చూడు అబ్బా, ఈమె ధైర్యానికి వాట్సాప్ చెప్పాలి పోరి. నెటిజన్లు అంతా సెల్యూట్ చేస్తున్నారు మేడం పంతానం చూసి.
ఇగో గివన్నట్టు మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరు బీఆర్కే న్యూస్. తెలుగోడి సత్తా రేపు మళ్ళత్తా.